ఒక మాట పలుకవా నా యేసయ్యా, నా యేసయ్యా.
పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయము ముప్పై రెండో వచనం నుండి ముప్పై ఏడవ వచనం వరకు. సువార్త పఠనం యోహాను సువార్త మూడో అధ్యాయం ఏడవ వచనం నుండి పదిహేనవ వచనం వరకు. ఈనాటి సువిశేషాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుని ధ్యానించుదాం. నీవు మరలా జన్మింపవలెనని నేను చెప్పినందున నీవు ఆశ్చర్యపడవలదు. గాలి తనకు ఇష్టమైనట్లు వీచును, నీవు దాని శబ్దమును విందువే కాని అది ఎక్కడి నుండి వచ్చునో ఎక్కడకు పోవునో ఎరుగవు. ఆత్మ వలన జన్మించు ప్రతివాడును అట్లే ఉండును అనెను. ఇది ఎట్లు సాధ్యమగును అని నికోదేము అడిగెను. అందుకు యేసు, నీవు ఇజ్రాయేలు బోధకుడవై ఉండి ఉండి దీనిని ఎరుగువా? మేము ఎరిగిన దానినే చెప్పుచున్నాము, మీరంగీకరింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నేను మీతో భూలోక సంబంధమైన విషయములు చెప్పినా మీరు నమ్ముటలేదు. ఇక పరలోక సంబంధమైన విషయములను చెప్పిన ఎడల ఎట్లు నమ్మెదరు? పరలోకము నుండి దిగివచ్చిన మనుష్య కుమారుడు తప్ప ఎవ్వడు పరలోకమునకు ఎక్కిపోలేదు. మోషే ఎడారిలో ఎట్లు సర్పమును ఎత్తెనో ఆయనను విశ్వసించు ప్రతివాడు నిత్య జీవం పొందుటకు అట్లే మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. ధ్యానం. మోషే కాలంలో జరిగిన సంఘటనను గుర్తు చేస్తూ ఉన్నారు. ప్రభు పాము కాటుకు గురైన వ్యక్తులు కంచు సర్పమును చూడగానే జీవం పొందిరి. పాప కారణముగా ఆధ్యాత్మికంగా మరణం పొందిన మనం సిలువపై మరణం పొందిన క్రీస్తు ద్వారా మరలా జీవం పొందుచున్నాము. మనలను రక్షించుటకు దేవుడు ఈ లోకమునకు తన ఏకైక కుమారుని పంపించారు. ఆయనను విశ్వసించు వారికి ఆయన నిత్య జీవితం ఇవ్వబడుచున్నది. దేవుడు పాప బానిసత్వం నుండి మనకు స్వాతంత్ర్యం ఇచ్చాడు. ఎత్తబడిన కంచు సర్పమును చూచిన వారందరూ రక్షింపబడ్డారు. దేవుడు ప్రతి ఒక్కరూ రక్షణ పొందాలని ఆశించున్నారు.
ఎవరు నాశనం కావాలని ఆశించడం లేదు. అయితే అందుకు నిర్ణయం మనం తీసుకోవాలి. క్రీస్తు వైపు చూడాలి, ఆయన్ను విశ్వసించాలి. ఆహ్వానాన్ని అందుకొని పాపులమైన మనం ఆ ప్రేమను గుర్తించి రక్షింపబడతాం. ఆత్మ వలన జన్మ. నేటి సువిశేషము ప్రభు అంటున్నారు, గాలి తనకు ఇష్టమైనట్లా వీచును, నీవు దాని శబ్దమును వినిదవే కానీ అది ఎక్కడి నుండి వచ్చునో ఎక్కడకు పోవునో ఎరుగవు. ఆత్మ వలన జన్మించు ప్రతి వాడును అట్లే ఉండును. ఇక్కడ చెప్పబడిన గాలి పవిత్ర ఆత్మను సూచిస్తూ ఉంది. గ్రీకు పదం న్యూమా, హీబ్రూ పదం రూహా అనగా గాలి, ఊపిరి, ఆత్మ అని అర్థం. ప్రకృతిలో గాలి ఎట్లు వీచునో దేవుని ఆత్మ మనలో అలాగే వీచును. మనుష్యుడు నూతనంగా జన్మించిననే తప్ప అన్న ప్రభు మాటలు నికోదేము అర్థం చేసుకోలేకపోయాడు. కనుక ప్రభువు ఈ పై మాటలను చెప్పాడు. ప్రభువు ఇక్కడ ఆత్మ యొక్క రూపాంతరము మరియు పునరుద్ధరించే శక్తిని సూచిస్తూ ఉన్నాడు. కనుక ప్రభువు ఆధ్యాత్మిక నూతన జన్మం గూర్చి ప్రభువు వివరిస్తూ ఉన్నారు. నీటి వలన ఆత్మ వలన నూతన జన్మం గురించి ప్రభువు వివరిస్తూ ఉన్నారు. నీటి వలన ఆత్మ వలన జన్మించు వారందరూ ఈ నూతన జన్మ భాగ్యమును పొందుదురు. ఎందుకనా శరీరం మూలముగా జన్మించున్నది శరీరము, ఆత్మ మూలంగా జన్మించినది ఆత్మయునయ్యున్నది. శరీరము మానవ స్వభావము, ఆత్మ దైవ స్వభావము. ఆత్మ లేనిది దేవుని తెలుసుకోలేము. అప్పుడే దేవుని రాజ్యమును చూడగలం, నిత్య జీవమును పొందగలం. మన జ్ఞాన స్నానమునందు జీవమిచ్చు జలముల ద్వారా నూతన జీవితంలో జన్మించాం. ఈ నూతన జీవితం మనలోని దేవుని జీవం. ఇది పరిశుద్ధాత్మ యొక్క చర్య ద్వారా కలిగిన నూతన జీవం. ఇది దేవుని ఆత్మ, క్రీస్తు ఆత్మ, సత్యస్వరూపియగు ఆత్మ, జ్ఞానం యొక్క ఆత్మ. పరిశుద్ధ ఆత్మలో జ్ఞానస్నానం పొందిన మనం ఆత్మ ప్రభావాన్ని మరియు ఫలాలను మన అనుదిన జీవితంలో కనబరచాలి. అవిశ్వాసులకు మన జీవిత దర్శనము ద్వారా సాక్ష్యమిచ్చుట వలన అలా జీవింపవచ్చు.
దైవ సాన్నిధ్యానికి మన జీవితంలో సాక్ష్యం ఇవ్వాలి. వీలైనంత మంచి చేయటం వలన మన మిత్రులకు బోధించగలం, సాక్షులుగా ఉండగలం. జ్ఞానస్నానం పొందిన క్రైస్తవులుగా మరియు పరిశుద్ధాత్మలో నూతనంగా జన్మించిన మనం ఎల్లప్పుడూ క్రీస్తునందు మంచి జీవితాన్ని జీవించాలి. ప్రియ స్నేహితులారా, ఈనాడు ప్రభు మనతో అనేక విషయాలు ముచ్చటిస్తూ ఉండగా ఆత్మ మనలో నింపమని వేడుకుందాం. గాలి తన ఇష్టమైనట్లు వీస్తూ ఉంది. ఆత్మను నీవు పొందుకున్నప్పుడు దేవుని ఆత్మ ఏమి చేస్తుందో నీవు అదే చేస్తావు. ఆత్మ ఏమి చెబుతుందో నీవు అదే చేస్తావు. ఉదాహరణకు ఆత్మను పొందక ముందు పేతురు అనేక సార్లు బొంకాడు. ఎప్పుడైతే శిష్యులు ఆత్మలో నింపబడ్డారో అప్పటి వరకు పిరికి వాడిలా ఉన్న పేతురు సభయందు ధైర్యముగా మాట్లాడుచున్నాడు. ప్రభువు ఎక్కడికి నడిపిస్తే అక్కడికి వెళ్ళాడు. కొరడా దెబ్బలు తిన్నాడు, జైల్లో బంధింపబడ్డాడు, ఎన్ని హింసలైనా భరించాడు, మరణం వరకు భరించాడు. ప్రభువు శిష్యుల మీదకి తన శ్వాసను ఊది చెబుతూ ఉన్నాడు, మీరు ఈ లో సర్వలోకానికి వెళ్ళి సువార్తను బోధించండి అని. అయితే మీరు ఎక్కడికి వెళ్ళాలి అని చీట్లు వేసుకుంటే తోమా వెంటనే ఇండియాకు బయలుదేరాడు. ఆ రోజుల్లో చాలా కష్టం తోమా గారికి. ఆ సమయంలో ఇండియాకి రావడం ఇష్టం లేదు. అంతేకాక ఆయన ఆరోగ్య పరిస్థితి బాగోలేదు. ఆ సమయంలో ప్రభు తోమాకు కలలో కనిపించి, తోమా సందేహించకు, వెళ్ళు అనగానే తోమా వెంటనే ఇండియాకి బయలుదేరాడు. ఆ రోజులలో ఇప్పటిలా ప్రయాణ సౌకర్యాలు లేవు. పైపెచ్చు ఆహారపు అలవాట్లు, భాష, పరిస్థితులు అన్నీ వేరే అయినప్పటికీ తోమా గారు వెంటనే బయలుదేరారు. ఇది ఆత్మ నడిపింపు అంటే ఆత్మ ఏం చెబితే, ఎటు నడిపిస్తే అటు వెళ్ళడం. అలనాటి విశ్వాసులంతా ఒక సంఘముగా ఏర్పడి ఒకే మనసుతోనూ ఒకే హృదయముతో ఉండిరి. అపోస్తల కార్యం నాలుగో అధ్యాయం ముప్పై మూడు ముప్పై నాలుగు వచనంలో చూస్తే, అందుకే వారు దైవ కృపను సమృద్ధిగా పొంది మహాశక్తితో సాక్ష్యమిచ్చుచుండిరి. ఈ రోజుల్లో మన సంఘంలో ఎవరైనా కష్టంలో బాధల్లో ఉన్నట్లయితే వేరే వారికి బాధ ఉండదు, శ్రద్ధ ఉండదు, సంఘంలో ఏకాత్మ లేదు. వాటి నివారణకై ఒకరి ఎడల ఒకరం దయ ప్రేమ కలిగి జీవించుదాం, ప్రార్థించుదాం. దయగల దేవుడు మనలో ఉన్న ఆత్మను పెంపొందిస్తూ మనలను పాపం నుండి కాపాడుతూ దేవుని యందు విశ్వాసం కలిగి జీవించినట్లు వేడుకుందాం. దయగల సర్వేశ్వరుడు తన ఆత్మశక్తి ద్వారా మనల్ని నింపుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.